నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ Delhi high court single judge justice Harishankar ఒక కేసులో advocate గారిని వారించారు. మీరు చెప్పిందే చెప్తున్నారు, ఆర్గ్యూ చేసిందే చేస్తున్నారు, కోర్టు టైం అంతా వేస్ట్ చేస్తున్నారు, ఇలా చేయడం మీకు సబబు కాదు, వెంటనే మీరు ఆర్గ్యుమెంటు ఆపేయండి అన్నా కూడా వినకుండా ఆర్గ్యుమెంట్ చెప్తూనే ఉన్నారు, టైం అంతా వేస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి సదరు advocate గారికి 1,00,000 రూపాయలు కాస్ట్లు కట్టాలి అని ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా పదే పదే చెప్తూ, పదే పదే టైం వేస్ట్ చేస్తూ, చెప్పిందే చెప్తూ కోర్టు టైం వేస్ట్ చేయడం సబబా? ఇది భావ్యమా? అసలు మీరు ప్రిపేర్ అయ్యి రాలేదు, ఇట్లా టైం వేస్ట్ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి సదరు advocate గారిని వారించి ఇట్లా నష్టపరిహారం కట్టాలి టైం వేస్ట్ చేసినందుకు అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది Lake Akesham Chand LRs versus Suresh Bala and others. ఈ కేసులో సదరు advocate గారిని 1,00,000 రూపాయలు ఖర్చులు కట్టాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకి తెలిసేదేంటి? ఏ ప్రాక్టీసింగ్ advocate అయినా ఒకసారి జడ్జి గారు వారించి ఇంకా ఆపండి అంటే రెస్పెక్ట్ ఆపాలి. ఆపకపోతే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. కాస్ట్లు కట్టాల్సి వస్తుంది, క్లయింట్ ఇవ్వడు, జేబులోంచే కట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడానికే ఈ చిన్న ఉదాహరణ. Thank you.